సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్, ఎక్కడి నుంచి సార్?
సార్ జోగులాంబ గద్వాల జిల్లా రా వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామం సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సార్ నాలుగు ఎకరాలు తొమ్మిది గుంటలు ఉంది నాకు.
ఓకే, బ్యాంక్లో లోను?
బ్యాంకులో లోను రెండు లక్షల యాభై వేలు ఉంది సార్.
ఓకే
అయితే రుణ ఖాతాలో ఈ నారాయణ గౌడ్ గౌడ్ అని పడింది సార్.
ఓకే, పేరు తప్పు పడింది.
గౌడ్ అని రెండు సార్లు రావడం వల్ల వాళ్ళు అది ఏవో మేడంకి అడిగితే తర్వాత ఆగస్టు ముప్పై ఒకటి తర్వాత వస్తే వస్తుంది అని అంటారు సార్.
అదేంది వస్తే వస్తుందేంది?
అదే సార్, వాళ్ళు మళ్ళా పైనుండి ఇట్లా తప్పులు ఉండే వాళ్ళు సవరణలు చేయాలా, చేసి మాకు పంపించండి అంటే వస్తుంది, లేకపోతే రాదు అని అంటున్నారు.
ఓకే, ఇప్పుడు ఆ పేరు తప్పిదం ఎవరి వల్ల అయింది?
అది బ్యాంకులు కొట్టినారు. బ్యాంకులో పోయి అడిగితే మేమేం తప్పిదం చేసలేము, మేము అసలు పేరును టచ్ చేయము మేము, అది కలెక్టర్ ఆఫీస్ నుండి పోయింది అని బ్యాంకులు అంటారు సార్.
అదేంది కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎట్లా పోతుంది అన్న? వాడు చదువుకున్నాడా లేదా?
ఏమో సార్, ఎవరిని అడగాలనో ఏం కథనో ఎక్కడ అర్థం.
ఇప్పుడు పాస్బుక్లో ఏమని ఉన్నది? పట్టాదారు పాస్బుక్లా?
ఈ నారాయణ గౌడ్ అని ఉంది సార్.
ఇప్పుడు దీంట్లో ఏమని పడ్డది?
ఈ నారాయణ గౌడు గౌడు ఈడిగా అని పడింది సార్.
గౌడు గౌడు
అంతే, ఈడిగా.
ఈడియా అంటే ఇంటి పేరు.
ఒక్క గౌడు ఎగస్ట్రా పడింది.
ఓహో, పేరులో గౌడ్ అనే ట్యాగ్ లైన్ మళ్ళీ ఒక డబల్ పడ్డది. పట్టాదారు పాస్బుక్లో అట్లా లేదు,
లేదు లేదు లేదు, ఈ నారాయణ గౌడ్ అని ఉంది సార్.
ఒక బ్యాంకులో అట్లా పడ్డది.
బ్యాంకులో అట్లా పడింది సార్. అది
మరి అది వాళ్ళ తప్పిదమే కదా.
తప్పిదమైనా మేమేం చేయలేము, అది పైనుండి వచ్చింది అక్కడ. మీరు ఏవోని అడగనంటే ఏవోని అడిగినాను. అడిగితే సరి చేపియమంటే సరే అని చెప్పి ఆగస్టు ఫస్ట్ రోజే సరి చేపించిన సార్ నేను.
ఓకే, మంచిది.
సరి చేపించి మళ్ళీ మొత్తం ration card plus Aadhaar card, bank account, crop loan account అన్ని పేపర్స్ అన్ని ఆమెకి ఇచ్చేసిన, మేడంకి ఇచ్చిన. వాళ్ళు మాకు ఏమి గైడ్లైన్స్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఒకవేళ మాకు ఇస్తే పైనుండి మాకు ఇట్లా తప్పులు ఉండే వల్ల పంపించండి అని అంటే మేము పంపిస్తాం, లేకపోతే ఇంకా కష్టం అంకుల్ రాదు అని అంటది ఆమె. అదే సార్, రెండు లక్షల యాభై వేలు అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, వస్తుందా రాదా అని టెన్షన్తోనే ఉన్నాం మేము.
ఓకే అండి, thank you అండి.
Okay sir.
అది బ్యాంకర్ల తప్పిదం కూడా పాపం వీళ్ళకే. హలో
హలో సార్,
సార్ నమస్తే సార్, ఎక్కడి నుంచి?
సార్ మాది ఇస్తేనే సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
రెండు ఎకరాల ఆరు గుంటలు ఉంది సార్ మాకు.
ఎంత ఉంది రుణం?
నాకు లక్ష వడ్డీతో సహా కలుపుకుని లక్ష డెబ్బై వేలు ఉంది సార్.
ఏమంటున్నారు?
సార్ అయితే ఇప్పుడు థర్డ్ పేజ్ లో లిస్ట్ వస్తా అని చెప్పింది సార్. అయితే నేను మొన్న ఏవో సార్ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకున్నా.
ఓకే,
అందులో ఆ, కుటుంబ నిర్ధారణ కాలేదని వస్తాను సార్. నాకు ration card, white ration card ఉంది.
అయితే వైట్ రేషన్ కార్డు ఉంది, ప్లస్ ఇప్పుడు బ్యాంకు సార్ దగ్గరికి వెళ్తే రుణం ప్రకారం అర్హత ఉందని కూడా చెప్పింది సార్ నాకు.
ఓకే, మంచిది.
ఇవన్నీ డిక్లేర్ చేసి పెట్టుకున్నా. అయితే ఇక్కడ రైతు రేషన్ కార్డు ప్రకారం మీ నిర్ధారణ కాలేదని చూపెడుతుంది. దాని కొరకు కూడా మీ సేవకి వెళ్ళినా ఇటు మా డీలర్ దగ్గర అప్పుడు బియ్యం రావడానికి కొరకు కానీ నిర్ధారణ చేయడానికి ఒక మిషన్ ఉండేది సార్. దాంట్లో వేలు ముద్రలు రావట్లేదు అని చెప్పి ఇప్పుడు దాన్ని దీనికి లింకప్ చేసి ఆ కుటుంబ నిర్ధారణ కాలేదని చూపెడతాను సార్.
ఓకే,
దీన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, ఏ విధంగా మాకు రుణం వచ్చేటట్టు చేసుకోవాలి, దాని కొరకు ఫోన్ చేసిన సార్.
ఇప్పుడు ఒక క్లారిటీ ఏంటంటే ఇప్పుడు అది ఎక్కడ బ్యాంక్లో చూపెడుతున్నదా?
ఆ బ్యాంక్ సార్ దగ్గరికి వెళ్ళిన బ్యాంకులో కూడా నీకు రుణం అర్హత ఉందని చెప్పింది సార్ మా మేనేజర్ సార్.
ఓకే రైట్, అది రుణం అర్హత ఉంది ఎట్లా రెండు లక్షల లోపే కాబట్టి.
రెండు లక్షల లోపే కాబట్టి
ఆ రేషన్ కార్డు ప్రామాణికం ఎక్కడ చూస్తున్నారు మీకు?
రేషన్ కార్డు ఇప్పుడు ఆన్లైన్ లో రేషన్ కార్డు వస్తాయి కదా సార్. మా ration card number
అది ఓకే, అంటే బ్యాంకర్లు చూస్తున్నారా, అగ్రికల్చర్ ఆఫీసర్లు చూస్తున్నారా?
agriculture officer A O sir చూస్తా ఉన్నాడు.
ఏవో సార్ ఏమంటుండు మరి?
సార్ దగ్గరికి వెళ్తే మీది కుటుంబ నిర్ధారణలో పేరు చూపించట్లేదు.